ఎటువంటి ఆపరేషన్ లేకుండా లేటెస్ట్ టెక్నాలజీతో చిన్న ఇంజెక్షన్తో నన్ను పూర్తి ఆరోగ్యవంతురాలను చేశారు. Elite Spine and Pain Management సెంటర్కి వెళ్తే మీ నొప్పులకు స్వస్తి.
ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం వెల్లడించింది. DSC Notification ఎప్పుడు విడుదల చేసేది క్లారిటీ ఇచ్చింది. అదేవిధంగా డిఎస్సి అభ్యర్థుల వయోపరిమితి పెంపుపైన ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ నెల తొలి వారంలోనే మెగా DSC Notification విడుదల చేస్తారని తొలుత ప్రకటన చేశారు. కానీ ఇప్పుడు వాయిదా పడింది. ఇక ఈ మెగా DSC Notification విడుదల, పోస్టుల భర్తీపైన మంత్రి లోకేష్ అసెంబ్లీలో స్పష్టత ఇచ్చారు. కూటమి ప్రభుత్వం డిఎస్సి పైన ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత డిఎస్సి నిర్వహణపైన తొలి సంతకం చేస్తామని చెప్పుకొచ్చింది. డిఎస్సి పోస్టుల భర్తీపైన సంతకం సైతం చేశారు. కానీ డిఎస్సి నిర్వహణపైన ఈ నెల తొలి వారంలో విడుదల చేస్తామని చెప్పిన నోటిఫికేషన్ వాయిదా పడింది. ఇదే అంశంపైన ఈరోజు మంత్రి లోకేష్ అసెంబ్లీలో స్పష్టత ఇచ్చారు. వచ్చే ఏడాది అకాడమిక్ ఇయర్ ప్రారంభమయ్యేలోపు డిఎస్సికి నోటిఫికేషన్ ఇచ్చి నియామక ప్రక్రియ కూడా పూర్తి చేస్తామని వెల్లడించారు. ఎలాంటి న్యాయపరమైన సమస్యలు లేకుండా డిఎస్సి ప్రక్రియని చేపట్టేందుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించినట్లు లోకేష్ వివరించారు. గత ఐదేళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కసారి కూడా డిఎస్సి నియామకాలు చేపట్టలేదని విమర్శించారు. ఒక్క టీచర్ ఉద్యోగాన్ని కూడా ఇవ్వలేదన్నారు. ఎన్నికల సమయంలో ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున డిఎస్సి పేరుతో నోటిఫికేషన్ ఇచ్చారని, అది కూడా ఆరు వేల ఒక వంద పోస్టులకు నోటిఫై చేసినట్లు గుర్తు చేశారు. డిఎస్సి అభ్యర్థుల వయోపరిమితి వ్యవహారంపై ముఖ్యమంత్రితో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకుంటామని లోకేష్ ప్రకటించారు. ఉపాధ్యాయులపై గత ప్రభుత్వం పెట్టిన కేసులపై డీజీపీతో చర్చిస్తున్నామన్న లోకేష్ వాటిని కూడా ఎత్తివేస్తామని హామీ ఇచ్చారు.
మాధవి గారు కొన్ని విషయాలు అడిగారు. ఒకటి, ఏజ్ రిలాక్సేషన్ చేస్తే బాగుంటుందని కోరారు అధ్యక్ష. ఇది ఆల్రెడీ ఫైల్ సర్క్యులేషన్ లో ఉంది, గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది. ఆ ఫైల్ సర్క్యులేట్ నాకు తిరిగి వచ్చిన తర్వాత ఎంత ఏజ్ రిలాక్సేషన్ చేశామనే దానికి నేను సమాధానం చెప్పగలుగుతా అధ్యక్ష. అదే విధంగా అధ్యక్ష, పల్లా శ్రీనివాస్ గారు కూడా ఎప్పటికల్లా ఈ డిఎస్సి ప్రక్రియ పూర్తి చేస్తానని కోరారు. కొన్ని విషయాలు లీగల్ వెళ్ళాము. నేను అనుకుంటాం నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ ప్రారంభమైన ఒక నెల అటు ఇటుగా డిఎస్సి పూర్తి చేయాలనే లక్ష్యంగా మేమందరం పనిచేస్తున్నాం అధ్యక్ష. ప్రధానంగా ప్రధానంగా నేను ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే, పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి డిఎస్సి పైన పడిన కేసులన్నీ వివరాలు మేము తెప్పించుకున్నాం. తెప్పించుకుని ఎందుకు పడింది, దానివల్ల ఎందుకు డిఎస్సి లేట్ అయింది, అది జరగకుండా పకడ్బందీగా జిఏ ఇవ్వాలి, నోటిఫికేషన్ ఇవ్వాలి లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. ఎందుకంటే లక్ష కలలతో మన ప్రభుత్వం పైన నిరుద్యోగ యువతి యువకులు ఆశలు పెట్టుకున్నారు. ఆశలు వృధా చేయకూడదు. చిత్తశుద్ధితో డిఎస్సి నిర్వహించి ఉపాధ్యాయులు మనకి అవసరం ఉంది అధ్యక్ష. అందుకే పకడ్బందీగా ఈ కార్యక్రమం పూర్తి చేస్తాం.